హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి చిన్న షాపింగ్. అదేంటంటే ఆగస్ట్ 15కి హితమ్మ కోసం నేను కొనుక్కున్నవి చూపిస్తాను, ఏమేమి కొనుక్కున్నాను అని చెప్పేసి. మొత్తం జెండా కలరే కొనుక్కోవడానికి నేను ట్రై చేశానండి, మ్యాక్సిమం ట్రై చేశాను. అంటే ఏం ప్లానింగ్ లేదనమాట, హడావిడిగా వెళ్ళి కొనుక్కోవాల్సి వచ్చింది. ఇంకా వేరే రీజన్ కని వెళ్ళి కొనుక్కోవాల్సి వచ్చిందనమాట. అది ఎందుకు అనేసి చెప్తాను. అలానే ఈరోజు డే రొటీన్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి ఎగ్ బాయిల్ అయితే చేసేసానండి. కంపల్సరీ అని ఏం లేదు, కానీ ఉంటే చేస్తానన్నమాట. పలానా రోజు ఇదే రోజు పెట్టాలి, ప్రతిరోజు పెట్టాలి అనేసి ఏం రూల్ ఏం లేదు. ఎప్పుడుంటే అప్పుడు ఇంట్లో ఉంటేనే పెడతానన్నమాట. దానికోసం అని చెప్పేసి నేనేం పర్టికులర్గా ఏం చెయ్యనండి. ఇంకా పిల్లలకైతే ఎగ్ అయితే బాయిల్ చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నిన్న వ్లాగ్లో చెప్పానండి, బియ్యం నానబెట్టానని చెప్పేసి. ఇంకా దాన్ని అయితే ఇలా మిషన్కి అయితే వేసుకొచ్చేసారు. ఇంకా దీన్ని అయితే దోసపోయాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఇలా పిండి పట్టించుకొచ్చారు అని చెప్పేసి మర్చిపోయాను. అలా మర్చిపోయేసి నేను బియ్యం అయితే పెట్టేశాను అనమాట రైస్కి. ఇంకా ఎగ్స్ అయితే విడిపించేసానండి. ఇంకా పిల్లలకైతే ఇచ్చేద్దాం. ఇదైతే పరుపులు కుట్టే అతనండి. మా ఊర్లో ఈ మధ్య ఇక్కడ ఎక్కువ అనమాట ఇలా పరుపులు కుట్టించుకోవడం. పాత చీరలు అయితే ఉంటాయి కదా, వాటితో ఇలా పరుపులు అయితే కుట్టించుకోవచ్చు. ఇంకా మనకు తెలిసినంత వరకు మన అమ్మమ్మలు, మన అమ్మ వాళ్ళు అందరూ పరుపులు అయితే కుట్టేవాళ్ళే. కాకపోతే అది వేరేలాగా ఇది వేరేలాగా అనమాట. ఇదైతే చాలా అంటే చాలా నీట్గా కొంచెం బాగుంటుంది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కుట్టేది కొంచెం ఒక్కరికే సరిపోయేది, ఇదైతే నలుగురు ఐదు మంది కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒకటి కుట్టించానండి. మాకైతే మా అత్తమ్మ చాలానే కుట్టింది. ఇంక ఇప్పుడు నేను కుట్టిస్తున్నది వచ్చి మా అమ్మకి. అంటే మేము కుట్టించుకున్నది చూసి మా అమ్మ నాకు కూడా కుట్టించు అని చెప్పి చెప్పిందనమాట. ఆంధ్రలో ఇంకా లేదండి, కర్ణాటకలో మాత్రం ఇది నడుస్తూ ఉంది. ఆయన వచ్చేసి విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారనమాట, మీకు కావాలనుకుంటే కాల్ చేయండి అని చెప్పేసి. ఇంకా కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే రైస్కి పెట్టేశానని చెప్పాను కదా. ఇంకా రైస్కి ఇలా ముల్లంగడ్డ చట్నీ అనమాట. నాకు ఎందుకో అంటే చూసేసరికి ముల్లంగడ్డ చట్నీ చేసుకుందాం అని చెప్పేసి అనిపించిందండి. మీకు చాలా వరకు ఏంటి ముల్లంగడ్డలతో చట్నీ కూడా చేస్తారా అని చెప్పేసి డౌట్ రావచ్చు. చేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను ఎలా అని చెప్పేసి, దాన్ని అయితే చూసేయండి. ఇంకా ఆఫ్టర్ కుకింగ్ ఈ కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. కొంచెం దారుణంగానే ఉంటుంది, చూసి భయపడకండి. మరీ అంత దారుణంగా అయితే ఏముండదు, ప్రతి ఇంట్లో ఉండేదే. కాకపోతే నేనేంటంటే వంట చేస్తూ నాకు క్లీనింగ్ చేసుకోవడం అంటే ఇష్టం కదా, కానీ అస్సలు కుదరదండి. ఎందుకంటే పిల్లలు నాతో పాటే ఉంటారనమాట. నేనేం చేస్తే దాంతో చేయి పెట్టడం, నేను అంటే నా పనికి డబుల్ పని పెట్టడమే వాళ్ళ పని అనమాట. ఇంకా అలా నాకు ఒక్కోసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు క్లీనింగ్ చేసుకోవడానికి. కానీ నాకు టైం దొరికినప్పుడల్లా నేను వంట చేసుకుంటూ క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత రిలాక్స్గా, ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది చెప్పండి. ఇప్పటికే కరెక్ట్గా ఒక 10 ఆ మధ్య అయిపోయిందనమాట. ఇంకా క్లీన్ చేసేసి, ఈ మధ్య చాలా లేట్ అయిపోతుంది ఈ వీడియోల వల్ల, చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది ఫుడ్ తినడం. ఈ ఫుడ్ తినడం కొంచెం లేట్ అయినా సరే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిపోతుందండి. అంటే ఇప్పుడు చేసేది ఇప్పటికిప్పుడే మనకి రిజల్ట్ అయితే కనిపించదు. ఇప్పుడు మనం ఏదన్నా మిస్టేక్ చేస్తే అది ఒక అంటే ఫ్యూచర్లో కనిపిస్తుంది అనమాట, ఏదైనా రిజల్ట్ కూడా కానీ అట్లా అనమాట. ఈ మధ్య మాత్రం తినడం నిజంగా చాలా లేట్ అయిపోతుందండి ఈ వీడియోల వల్లనే. అంటే నేను నైటే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అయితే పడుకుంటాను, అప్పటికే చాలా నిద్ర వచ్చేస్తుంది కాబట్టి పడుకునేస్తాను. ఇంకా థంబ్నెయిల్ ఇలాంటివన్నీ ఏం ప్రిపేర్ చేసుకోనండి. మార్నింగ్ లేచిన తర్వాత టైం కుదిరినప్పుడు, అంటే నేను అప్లోడ్ చేయాల్సింది 11:30కి కదా, ఆ వరకే నేనైతే థంబ్నెయిల్ రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా అది అప్లోడ్ చేసేంత వరకు టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది. ఇంకా దానివల్ల నాకు కొంచెం తినడం లేట్ అయిపోతుందండి ఈ మధ్య.
ఇంకా నేను ఇక్కడ చేసిన చట్నీని వేడి వేడి రైస్లో కలుపుకొని తింటే
అబ్బబ్బా అమృతమే అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇంకా నేనైతే పెట్టుకొని తినేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే దోశలకి బొంబాయి చట్నీ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. కాకపోతే సడన్గా ఇంకా రైస్ పెట్టేశాను కదా, ఇంకా అలా చేసేసాను అనమాట. ఇంకా మేమైతే చెప్పాను కదండి సడన్ ప్రయాణం అనమాట ఇది. అసలు షాపింగ్ అని అనుకోలేదు. ఇంకా చింటూకి నేను చెప్పాను కదా సడన్గా ఫీవర్ అయితే వచ్చింది నైట్ అని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. ఇంకా పనిలో పని నెక్స్ట్ డే ఇంకా ఆగస్ట్ 15th కదా, అలా తీసుకుందాం హితమ్మకు కావాల్సినవి అని చెప్పేసి అప్పటికప్పుడు తీసుకున్నాను అనమాట. ఇంకా అలానే ఇంకా రాధాకృష్ణునిది ఇది కూడా ఉంది కదా కృష్ణాష్టమి, దానికి ఏం కొనుక్కోలేదండి. ఎందుకు కొనుక్కోలేదంటే ఇంకా మా హస్బెండ్ అడిగితే మా హస్బెండ్ అయితే నెక్స్ట్ డే వెళ్దాం, ఇంక ఇప్పుడు మాత్రం 15th కావాల్సినవన్నీ తీసుకో అని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ తీసుకుంటున్నానండి, ఫ్లాగ్తో సహా ఇక్కడే తీసుకునేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ అంటే కొంచెం ఇది అవుతుందని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే హితమ్మ స్కూల్కి వెళ్తుంటే మనం అంటే హితి కోసం కొంచెం ప్లాన్ చేసుకోవచ్చు, అంటే ముందు రోజు కానీ ఆ ముందు రోజు కానీ ప్లాన్ చేసుకోవచ్చు, హితికి ఇవి తీసేయాలి ఇవి తీసేయాలి అని చెప్పేసి. ఇప్పుడు అంగన్వాడికి కూడా వెళ్ళట్లేదండి హితి, అంటే ఇంట్రెస్ట్ వస్తూ ఉండేదన్నమాట నాకు కూడా పంపించడానికి అంగన్వాడికి కూడా. ఇంకా అలాంటిది ఆ అమ్మాయికి జెండా పండుగ రోజు రెడీ చేయాలని చెప్పేసి ఆ థాటే వచ్చేలేదనమాట నాకైతే. ఇంకా నేను అలా వెళ్ళేసరికి అలానే ఇది కూడా షాపింగ్ కూడా కంప్లీట్ అయినట్టు ఉంటుందని చెప్పేసి కొనుక్కున్నాను. ఏవేవి అని చెప్పేసి నేను వీడియో ఎండింగ్లో చూపిస్తానండి కొనుక్కున్నవి. ఇదైతే టీషర్ట్ అనమాట, చాలా బాగుంది కదా. నార్మల్గా అంటే ఈసారి మిస్ అయ్యాము, నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవైతే టీ షర్ట్స్ అండి, తెలిసిన వాళ్ళైతే కొనుక్కున్నారు. ఇవి రెండు వచ్చేసి 550 చెప్పారంట, 450 అయితే ఇచ్చిందండి. వర్తా లేదా అని చెప్పేసి, అంటే కరెక్ట్ రేట్కే కొన్నామా లేదా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే సరిపోయింది అని చెప్పేసి అనుకుంటున్నాను, ఎందుకంటే ఆన్లైన్లో కూడా సేమ్ పేమెంటే అనమాట. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇప్పటికీ వర్షం పడి ఆ తర్వాత ఆగిపోయిందనమాట, మళ్ళీ ఎండ కాస్తా ఉంది. అసలు ఏమో అర్థమే అవుతా ఉండలేదు. ఇంకా మేము వచ్చేసరికి మా అమ్మ అయితే మాప్ పెడుతూ ఉందండి. నెక్స్ట్ డే ఆగస్ట్ 15th, అలానే కావుళ్ళ పండుగ, అలానే శుక్రవారం, ఇంకా వరలక్ష్మి వ్రతం చేసేది కూడా అంటే నెక్స్ట్ ఇది చేసుకుంటారనమాట, కొంతమంది చేసుకుంటారు అలా. ఇంకా అదనమాట. ఇంకా మా అమ్మ అయితే మాపైతే పెట్టేస్తుంది.
ఇతికి షాపింగ్ చేశానని చెప్పాను కదా, ఏవేవి కొనుక్కున్నానో నాకు కరెక్ట్గా ఐడియా లేదనమాట, ఏమేమి కొనుక్కోవాలని చెప్పేసి. అంటే ఇప్పటికి ఎప్పుడు కొనలేదు కదా ఇప్పటి వరకు, అందుకోసం అని చెప్పేసి ఏవేవి కొనుక్కోవాలని చెప్పేసి ఐడియా అయితే అస్సలు లేదండి. ఏదో నాకు తెలిసిన వరకు గుర్తున్న వరకు కొనుక్కొచ్చాను. ఇంకోటి ఏంటంటే పూలైతే మర్చిపోయాను అనమాట. ఇంకా అలా పక్కింటికి వెళ్ళి పూలు అయితే కోసుకొచ్చాను. ఇంకా ఇవి కూడా సేమ్ జెండా అంటే ఫ్లాగ్ కలర్స్తోనే పూలైతే కుడదామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇంకా అది ఎలా వస్తుందో చూడాలి. ఇది ఎలా తెలుసు నీకు అని చెప్తే, ఇంటర్లో ఒక అక్క అంటే మా సీనియర్ ఒక అక్క సేమ్ టు సేమ్ ఇలానే ఆగస్ట్ 15కి ఇలా కుట్టుకొని పెట్టుకొని వచ్చిందనమాట. ఇంకా ఆ 15th అప్పుడు అదే హైలైట్ అండి, నిజంగా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా అదొకసారి హితికి ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాను. ఇంకా చూడాలి ఫైనల్గా ఎలా వస్తుందా ఏంటా అన్నది. నా వరకు నేను అన్నీ కొనుక్కున్నానని చెప్పేసి అనుకుంటున్నానండి, ఒక్క డ్రెస్ తప్ప. అది కూడా ముందే ప్లాన్ చేసింటే ఖచ్చితంగా నేనైతే ఆర్డర్ చేసేసేదాన్ని, లేకుంటే కొనుక్కునేకి ట్రై చేసేదాన్ని. ఇంకేం ప్లానింగ్ లేకున్నా వెళ్ళాను కదా, ఇంకా అలా జరిగిపోయింది అంతే.
నీ కాసులు తీసుకోరా పో.
ఇంకా నేనైతే కుట్టేశానండి, బాగానే వచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను.
నేనే నా కాసులు.
ఇంకా పెద్దవాళ్ళకంటే మనలాంటి వాళ్ళకైతే కొంచెం పొడుగ్గా కుట్టుకుంటే బాగుంటుంది చూసేదానికి. హితికి ఇప్పుడు జడ కూడా లేదు కదా, పైన పెట్టడానికి ఈ మాత్రం సరిపోతుందని చెప్పేసి ఇలా కుట్టానండి. ఇంకా నేనైతే ఫ్యాన్సీ స్టోర్లో కొన్నానని చెప్పాను కదా, ఇవే అన్నమాట హితికి కావాల్సినవి. నాకు కొన్ని ఐటమ్స్ అంతే, అంటే చాలా సింపుల్గానే తీసుకున్నానులేండి. ఈ మాత్రంకే 200 అలా అయిందనమాట. ఇక్కడ ఫ్లాగ్ కింద ఒకటి కనిపిస్తుంది కదా వేల్లాగా, అంటే చున్నీలాగా, అదొక్కటే 100 అనమాట. చెప్పంగానే నేనైతే షాక్ అనమాట. ఇది ఏంటి ఇదనమాట, ఇది 100 అండి. నేనైతే 50కే తీసుకున్నాను. ఇంకా మనకే 50కి ఇచ్చారంటే వాళ్ళకి ఇంకెంత పడింటో చెప్పండి. ఒక 20నో 15 రూపీసో ఖచ్చితంగా అంతే పడింటుంది, అంతకు మించి అయితే పడిండదండి. ఇంకా 50కి అడిగేపాటికి సర్లే అని చెప్పేసి ఇచ్చిందనమాట. ఇంకా మొత్తం హెయిర్ బ్యాండు అలానే దండ అన్నీ తీసుకున్నానే అనుకుంటున్నాను. ఇంకా బొట్టుతో సహా అదే కలర్ పెడదామని చెప్పేసి అనుకుంటున్నానండి. కానీ పెట్టించుకుంటుందా లేదా చూడాలి. ఇంకా నేను అలా పూలు కుట్టుకుంటూ ఉంటే ఇంకా కోన్ పెట్టమని చెప్పేసి ఒక అమ్మాయి అయితే వచ్చిందనమాట.
ఇంక నేను
ఇంక ఈ అమ్మాయి వచ్చేసరికి నాకు మా ఊర్లో నేను కోన్ పెట్టాను కదా, ఇంకా అవన్నీ గుర్తొచ్చాయండి. ఇంకా ఈ మధ్య పెట్టడం, ఈ మధ్య కాదులేండి, పెట్టి కూడా 6 ఇయర్స్ అట్లా అవుతుందన్నమాట. చాలా అంటే చాలా పాత పడిపోయాను. అసలు పెట్టడానికి చేయి కూడా వస్తా లేదు, నాకు నేను పెట్టుకోవడానికి కూడా పెట్టుకుంటా ఉండలేదు నేను. అంటే ఈ మధ్య నేను అసలు కోన్ కూడా పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తా ఉండలేదండి. ప్రతి ఫెస్టివల్కి అదే పనిగా గోరింటాకో కోనో పెట్టుకునేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఏం కానీ పెట్టుకోను అనమాట, ఇంట్రెస్ట్ కూడా రాదు. ఇంకా మీదట తెచ్చుకొని మరీ పెట్టుకోవాలి, హితికి కూడా పెట్టాలి. ఇంకా అమ్మాయికి పెట్టిన తర్వాత హితి కూడా సేమ్ టు సేమ్ నాకు ఆ అమ్మాయికి ఎలా పెట్టావో అలానే పెట్టు అని చెప్పేసి మారం చేసింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి పెట్టానండి. చాలా క్యూట్గా ఉంది కదా ఆ చిన్ని చిన్ని హెయిర్ వేళ్ళకి అలా పెట్టేసరికి నిజంగా నాకు ఎందుకో చాలా అంటే చాలా ముద్దొచ్చేసింది ఇతిక. చాలా అంటే బాగుంది కదా. బాగుంటే ఒకసారి కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో బాగుంది అని చెప్పేసి. ఇంతకీ అడగడమే మర్చిపోయాను, ఇవాళ ఆగస్ట్ 14th కదా, వార్ 2 రిలీజ్ అండి. ఎవరెవరు చూసారో కామెంట్ చేసేయండి, చూడబోయే వాళ్ళు కూడా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.